హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఆరవ రోజు నైవేద్యంగా రవ్వ కేసరి సమర్పించుకుంటారు. రవ్వ కేసరి ఎలా తయారు చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత బాదం పప్పులు, జీడిపప్పులు కూడా ముక్కలుగా చేసుకొని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ తీసుకున్నానండి. రవ్వని చక్కగా ఫ్రై చేసుకోవాలి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు వేరొక స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఫోర్ కప్స్ వరకు వాటర్ అనేవి పోసుకుంటున్నాను. వాటర్ అన్నీ కూడా బాగా మరిగేటట్టుగా మరిగించుకోవాలి. రవ్వని చక్కగా గరిటతో తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ వేగిపోయిన రవ్వలోకి వాటర్ అన్నీ కూడా బాగా మరిగిపోయాయండి. ఇప్పుడు వేగిన రవ్వలోకి మరిగిన వాటర్ని పోసుకుని మనం ఉండలు అనేవి కట్టకుండా బాగా గరిటతో కలుపుకోవాలి. కంటిన్యూస్గా ఈ విధంగా తిప్పుకోవాలండి. ఉండలు అనేవి అస్సలు కట్టకూడదు. మనం ఇక్కడ ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం అయితే వేసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పంచదారతో చేసిన వీడియో పెట్టాను మన ఛానల్లో, అందుకే ఇప్పుడు బెల్లంతో చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యిని తీసుకొని నెయ్యి కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుకోవాలండి. ఉన్న నెయ్యి అంతా కూడా వేసేస్తున్నాను. వేసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం అంతా కూడా ఈ విధంగా తిప్పుకోండి. అప్పుడు చక్కగా రవ్వకి ఆ నెయ్యి అంతా పట్టి కేసరి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసి అది కూడా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనలే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసినా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో ఇష్టమైన అమ్మవారికి రవ్వ కేసరి అయితే ఆరో రోజు నైవేద్యంగా రెడీ అయిపోయింది. అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి యూజ్ అయిద్ది అనుకుంటే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.